నకిలీ మద్యం కేసులో అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్న మాజీ మంత్రి వైసీపీ నేత జోగి రమేష్కు న్యాయపరమైన చిక్కులు మరింత పెరిగేలా కనిపిస్తున్నాయి. ఇప్పటికే కేసులో విచారణ ఎదురవుతున్న ఆయనపై మరిన్ని కేసులు నమోదయ్యేందుకు సిఐడి అధికారులు రంగం సిద్ధం చేసినట్టు సమాచారం. సంచలనం సృష్టించిన అగ్రిగోల్డ్ భూముల అమ్మకాల్లో జరిగిన అవకతవకలలో జోగి రమేష్కు సంబంధం ఉన్నట్లు సిఐడి గుర్తించినట్లు తెలుస్తుంది. వివరాల్లోనికి వెళితే, ములకల చెరువు ఇబ్రహీంపట్నంలో వెలుగు చూసిన నకిలీ మద్యం కేసులో జోగి రమేష్ ప్రస్తుతం నెల్లూరు జైలులో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. ఈ కేసులో బెయిల్ కోసం ఆయన ప్రయత్నించినప్పటికీ కోర్టు రిమాండ్ గడువును పొడిగించడంతో ఆయనకు నిరాశ ఎదురవుతుంది. ఈ ఇబ్బందులు చాలవన్నట్లు ఇప్పుడు భూముల వ్యవహారంలో కూడా ఆయనను చుట్టుముడుతున్నాయి. అగ్రిగోల్డ్ ఆస్తుల అమ్మకాల్లో అక్రమాలు జరిగాయని, దీనిలో జోగి రమేష్ పాత్రే ఉందని సిఐడి అధికారులు భావిస్తున్నారు. దీంతో పాటు పెడనలో జరిగిన భూముల కొనుగోళ్లు, అమ్మకాలకు సంబంధించి కూడా ఆయనపై సిఐడికి ఫిర్యాదులు అందినట్లు వార్తలు కూడా వస్తున్నాయి. ఈ రెండు వ్యవహారాలపై కూడా కొత్తగా కేసులు నమోదు చేసి దర్యాప్తు చేసేందుకు సిఐడి అధికారులు పరిశీలించినట్లు తెలుస్తుంది. ఒకవైపు నకిలీ మద్యం కేసు, మరోవైపు భూముల అవకతవకల ఆరోపణలతో జోగి రమేష్కు కష్టాలు రెట్టింపయ్యాయి. అయితే ఈ కేసులన్నీ రాజకీయ కక్ష సాధింపుల్లో భాగమేనని వైసీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. తమ నేతలను లక్ష్యంగా చేసుకుని ప్రభుత్వం అక్రమ కేసులు బనాయిస్తూ వేధింపులకు గురిచేస్తుందని వారు మండిపడుతున్నారు.